రాష్ట్ర రాజధాని అమరావతికి సింహద్వారంగా ఉన్న మంగళగిరికి IT ఇతర కంపెనీలు వచ్చేందుకు ఆసక్తి కనబరుస్తున్నాయి. భవిష్యత్తులో యాభై వేల మంది పనిచేసేందుకు అవకాశం ఉందని రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. మంగళగిరి నియోజకవర్గ వ్యాప్తంగా చేపట్టిన పలు అభివృద్ధి పనుల పురోగతిపై ఉండవల్లి నివాసంలో అధికారులతో మంత్రి నారా లోకేష్ ఈరోజు సమీక్షించారు. వివిధ పనుల పురోగతిని అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ఈ సందర్భంగా మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ మంగళగిరికి IT, non IT కంపెనీలు వచ్చేందుకు ఆసక్తి కనబరుస్తున్నాయని, ఇందుకు అవసరమైన మౌలిక వసతుల కల్పనపై అధికారులు దృష్టి సారించాలని సూచించారు. మంగళగిరిలో వివిధ ప్రభుత్వ భూముల్లో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వారికి రెండో విడతలో రెండు వేల ఇళ్ల పట్టాల పంపిణీకి చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. మిగిలిన ఇళ్ల పట్టాల విషయంలోనూ పనులను వేగవంతం చేయాలని లోకేష్ సూచించారు. ప్రజలు నివసించేందుకు అనుకూలంగా వివిధ ప్రాంతాల్లో నియోజకవర్గ వ్యాప్తంగా పదివేల టిడ్కో ఇళ్లను నిర్మించాల్సిన అవసరం ఉందని, అందుకు అవసరమైన స్థల సేకరణపై అధికారులు దృష్టి సారించాలని మంత్రి నారా లోకేష్ ఈ సందర్భంగా ఆదేశాలు జారీ చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న భూముల వివరాలను ఈ సందర్భంగా అధికారులు మంత్రికి వివరించారు. తాడేపల్లి రిటైనింగ్ వాల్, మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం అభివృద్ధి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ, జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్, సాంఘిక సంక్షేమ వసతి గృహాలు, మోడర్న్ లైబ్రరీ, పార్కులు, శ్మశాన వాటికలు, కమ్యూనిటీ హాళ్ల నిర్మాణాలపైన మంత్రి లోకేష్ సమీక్ష జరిపారు. ఈ సమీక్షా సమావేశంలో గుంటూరు జిల్లా collector S Nagalakshmi, joint collector A Bhargav Teja, Tenali sub collector Sanjana Sinha, దేవాదాయ కమిషనర్ కె రామచంద్రమోహన్, జిల్లా పరిషత్ సీఈఓ జ్యోతిబసు తదితర అధికారులు పాల్గొన్నారు.